Welcome back to our channel. Flaxseed gel ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో one and half glass water పోయాలి. Three table spoon flax seeds, అవిసె గింజలు అంటారు, వేసి మరగనివ్వాలి. హాఫ్ అన్ అవర్కి ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అంటుకొని మాడిపోయే మాడిపోతాయి. కలుపుతూ ఉండాలి హాఫ్ అన్ అవర్కి ఒకసారి. ఈ జెల్ హెయిర్కి పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫ్రిజ్జీగా ఉన్న హెయిర్ స్మూత్గా బౌన్సీగా అవుతుంది. వీక్లీ టూ టైమ్స్ పెట్టుకుంటే చాలు, హెయిర్ బాగుంటుంది. మన ఛానల్లో హెయిర్కి సంబంధించిన వీడియోస్ ఇంకా వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. థిక్ లేయర్ వచ్చాక దీన్ని వడకట్టుకొని అలోవెరా జెల్ లాగా వస్తుంది కదా, చూడండి ఎలా వచ్చిందో. దీన్ని హెయిర్కి అప్లై చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత నా హెయిర్ చూడండి ఎలా ఉందో.